మనము ఆల్రెడీ ఇంకొక పదిహేను రోజుల్లో వరి కోతలు కోసుకోబోతున్నాము. దానికి ముందుగానే రైతన్నలకు ఏమేం కావాలో వాళ్ళ తరపు నుంచి ఆల్రెడీ జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లర్స్ మీద అధికారులు కొంచెం ఎక్కువ చొరవ చూపి వాళ్ళకి రైతులకి అన్యాయం చేయకుండా చూడాలని చెప్పి, అదేవిధంగా దళారీ వ్యవస్థని కొంచెం అరికట్టాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రైయర్స్ ని కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది. అది ఇంత లోపల అంటే ఇంత త్వరగా మేము అందించలేమేమో, తర్వాతకి తర్వాతకి చూస్తాము. బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నను సమకూర్చగలం అని చెప్పి జేసీ గారు మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా మనము రైతులకి ఏ రకంగా అయితే, ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతో మంది గొప్ప గొప్ప రైతులు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కావడం, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ రైతులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళకి నీరు అందించే విధంగా, అదేవిధంగా రైతులు ఎక్కడ ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏ టైంకి ఏది కావాలో, ఎందుకంటే నాకు దీని గురించి తక్కువ అవగాహన ఉన్నా నేను ప్రభుత్వం తరఫున మొన్న పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి గోపాల్ రాజగోపాల్ రెడ్డి గొప్ప రైతు అని చెప్పి ఆయన ఆల్రెడీ అవార్డు తీసుకున్నారు. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఈ సహకార సంఘం గురించి చెప్పాలి. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ ఇది ఏ స్థితిలో ఉంది, తను ఏ స్థితికి తీసుకొచ్చారని. అప్పుడు మీకు అందరికీ కూడా రైతులకు అందరికీ పెన్నా డెల్టా చైర్మన్ గోపి చేసి నేను చాలా మంచి పని చేశానని నాకు నాకు నేనే సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి మీకు మీ తరపున రైతుల తరపున నాకు మధ్యవర్తిగా ఆయన మీకేం కావాలో చెప్పగలిగిన వ్యక్తి, తనకు తెలిసిన వ్యక్తిని ఈరోజు మీ మీ పక్కన ఉంచాను కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉన్నాను. రైతులకి న్యాయం చేయగలను అని చెప్పే నమ్మకం నాకుంది. కాబట్టి మీ తరపున ప్రభుత్వానికి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్కి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతి, రైతుల పట్ల ఆయన ఎప్పుడు, ఎందుకంటే మీరు చూసింటారు, మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ వరి కోత టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి, అదేవిధంగా మనము వడ్లు కొలిచిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్ గా ఎలాగా డబ్బులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో, జేసీ గారితో, మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీ తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు. అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా వ్యవసాయ రంగానికి నలభై మూడు వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించారు. కాబట్టి మనం వచ్చింది ఇప్పుడే కాబట్టి, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఇంకా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరుగుతుందని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అండగా ఉంటారని, మీ తరఫున మేము కూడా ఆయనకి సపోర్ట్ చేస్తామని చెప్పి, మీకు మీకేం కావాలో ఆయనకి వినియోగించుకుంటామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జిల్లాలోనే మొట్టమొదట పడుగుపాడులో మనం ఇక్కడ ధాన్యం ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం నిజంగా సంతోషంగా ఉంది. మన కోవూరు కాన్స్టిట్యున్సీకి యాభై ఏడు ప్రొక్యూర్మెంట్ సెంటర్లు రావడం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ ఈ రోజు ఓపెన్ చేసుకున్నాము. సో దీనికి మీ అందరూ ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రైతులకు అందరికీ ఎప్పుడూ అండగా ఉంటారని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను.